హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నేను మా అక్క వాళ్ళు బావి దగ్గర ఫంక్షన్ చేసుకుంటున్నారండి. సో మాకు చెప్పా చెప్పారండి, రమ్మని చెప్పారు, అందుకని వెళ్ళాము. మేము వెళ్ళగానే మమ్మల్ని రిసీవ్ చేసుకుందండి తినే అండి మా అక్క. మా తమ్ముని కొడుకు, చిన్న కొడుకుని ఎత్తుకుంది చూడండి, తనే మా అక్క. వాళ్ళది ఫంక్షన్ అనమాట. ఇంకా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే ఇంకెవరు రాలేదండి. చూడండి, చే చైర్లన్నీ వేసి పెట్టారు, ఖాళీగా ఉన్నాయి. కొద్దిమందే వచ్చారు, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అలా. అక్కడికి అప్పటికి ఆల్రెడీ వంటలు చేస్తున్నారనమాట అక్కడ. ఇంకా మేము వెళ్ళేసరికి లెవెన్ ట్వెల్వ్ అలా అయిందండి టైము. ఇంకా అందరు వచ్చేసరికి అయితే సాయంత్రం టూ త్రీ అయిందన్నమాట. ఇంకా చుట్టాలందరూ వచ్చేసరికి మేమే తొందరగా వెళ్ళాము. అరే ఎండలో ఇంత తొందరగా పిల్లల్ని వేసుకొని వచ్చామా అని అనుకున్నామండి. కానీ బై దేవుడి దయవల్ల ఏంటంటే చాలా ఫస్ట్ అయితే మేము వెళ్ళేటప్పుడైతే ఎండ చాలా ఉందండి. అసలు ఎండలో ఎలా ఇంటి దగ్గరే అనుకున్నాము, కానీ ఇంకా బావి దగ్గర దిగామన్నమాట. కొంచెం ఇంటికి బావి దగ్గరికి చాలా దూరం ఉంటుందండి, కొంచెం దూరం, మరీ ఎక్కువ కూడా కాదు. కానీ నడుచుకుంటూ వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఇక్కడే ఉన్నాము. వెళ్ళాక ఒక ట్వంటీ మినిట్స్ అలా అయితే మేము కొంచెం ఎండకైతే బాగా ఇబ్బంది పడ్డామండి పిల్లలతో. ఇంకా తర్వాత ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిన తర్వాత అయితే మబ్బులు పట్టాయండి. చాలా అయితే చాలా మబ్బులు పట్టాయి. మొత్తం ఆ మేఘాలన్నీ ఆకాశం మొత్తం మా మా తలపైనే ఉన్నట్టుగా నల్లగా మబ్బులు పట్టాయి అన్నమాట. సో అప్పుడు చల్లబడిందండి. ఇంకా అప్పుడు అప్పటి నుంచి సాయంత్రం వరకు అలాగే ఉందన్నమాట వెదర్ అయితే. ఇంకా మాకైతే అమ్మాయి అనిపించింది. ఇంకా ఒక పిల్ల తల్లులమండి, ఒక సగం అంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ పిల్ల తల్లులు ఉన్నామన్నమాట, చిన్నపిల్లలు. అందుకని ఇంకా మాకు ఎండ ఎండ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది లేదనమాట, ఇబ్బంది లేదండి అక్కడైతే. ఇక్కడైతే వంటలు చేస్తున్నారండి, chicken curry and mutton rice అయితే వండారండి. ఇంకా మేము వెళ్ళిన తర్వాతనే ఇంకా చికెన్ తీసుకొచ్చారు. ఇక్కడ మా అక్క మా మా బాబుని ఎత్తుకుంది, మా అక్క అండి తను. అండ్ ఇక్కడైతే మలిదా అంట అండి. ఈ పండక్కి ఇది స్పెషల్గా ఇది పెడతారంట మలిదాని. ఈ మలిదా అంటే నాకు అసలు తెలియదండి. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట. తను అంటున్నాడు, నేను వీడియో తీస్తుంటే మీరు యూట్యూబరా అని అడుగుతున్నాడు, సబ్స్క్రైబర్స్ ఎంతమంది అని అడుగుతున్నారు. ఇంకా రీసెంట్గా స్టార్ట్ చేసిందని చెప్పాను అనమాట. ఇంకా నా ఫేస్ తీయకండి, నా ఫేస్ తీయకండి, ఎవరైనా చూస్తే బాగోదు అని అంటున్నాడు. ఇంకా నేను ఏం పర్వాలేదులే, ఎవరు చూస్తారు, చూస్తే ఏమవుతుందిలే అని చెప్పేసి అన్నాను అనమాట. ఆ మలిదా అంటే అది గో గోధుమ రొట్టెలతో ఉంటాయండి. ఆ గోధుమ రొట్టెల్ని చిన్న చిన్నగా చించేసి దాంట్లో షుగరు మళ్ళీ ఇలాచి పౌడర్ అవి వేసి కలుపుతారంటండి బాగా. అలా చేశారు. అండ్ షర్బత్ కూడా చేశారనమాట రెండు.
ఈ ఐటెం దేవునికి ప్రసాదం అంట అండి, నాకు తెలీదు, అడిగితే చెప్పారు. సో తర్వాత అయితే ఇక్కడ అయిపోయిందండి. ఇంకా షర్బత్ చేశారు ఆల్రెడీ. అది చేసేప్పుడైతే నేను వెళ్ళలేదు, నేను చూడలేదు. ఇంకా అన్ని ఐటమ్స్ అన్నీ అయిపోయాయండి చేయడం. ఫుడ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా వాటిని ఏం చేశారంటే ముస్లిం దే ముస్లిం వాళ్ళే చేశారండి. ముస్లిం దేవుడు అంట, మా అక్క మొక్కు ఉంది, అయితే మొక్కు తీర్చుకుంటుంది అనమాట. ఇక్కడ వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదో చేస్తారంటండి, అవి ప్రసాదంలాగా అక్కడ పెడతారనమాట. అన్నీ ఒక బేషన్లో వేసుకొని ఇంకా రైసు, కర్రీసు, ఈ మలిదా అవన్నీ కూడా తీసుకెళ్తున్నారనమాట. డప్పుల సౌండ్తో తీసుకెళ్తున్నారు. నేను ఆ దగ్గరికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నానండి, కానీ ఏంటంటే నేను అక్కడికి బాబుతో వెళ్ళలేకపోయానండి. మా బాబుని ఎత్తుకొని వెళ్తే అక్కడ నన్ను చూడనివ్వడు. సో అందు వీడియో అంతా షేక్ షేక్ అవుతుంది షేక్ అవుతుందని చెప్పేసి నేను ఇంకా వెళ్ళలేదు. మీకైతే ఇక్కడ జూమ్ జూమ్ పెట్టి చూపించానండి, ఇక్కడ చూపిస్తున్నాను జూమ్లో. అక్కడికి అందరు వెళ్ళి అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ అక్కడ ఇంకా వాళ్ళు ఏమేమి చేశారో నాకు తెలియదండి. ఒక జెండా అయితే ఆ చెట్టు ఎక్కి అక్కడ పాతారు. ఇంకా అవి ఇంకేమో తెలియదండి, అక్కడ ఏమేమో చేశారు. చేసిన తర్వాత అయితే ఇంకా వచ్చారనమాట. ఈ మేఘాలు చూడండి ఇలా మబ్బులు వచ్చాయో నల్లగా. ఒక ఒక సైడ్ మాకు చాలా మేలు జరిగిందండి, ఎందుకంటే ఈ మబ్బులు రావడం వల్ల మేము అక్కడ ఉండగలిగామండి. ఎందుకంటే చుట్టూ చెట్లు ఎక్కువ లేవండి, చాలా దూరం ఉన్నాయి చూడండి, చాలా దూరం ఉన్నాయి, దగ్గరలో లేవు. అన్ని పొలాలు కదా, పొలాల మధ్యలో అనమాట. సో గాలి కూడా ఎక్కువ లేదనమాట, ఒకటే టెంట్ ఉందన్నమాట చిన్నగా. సో అది రోడ్డు పక్కన వెహికల్స్ వెళ్తున్నాయి, ఆ రోడ్డు. ఆ చెట్లు ఉన్నాయి కానీ అవి గాలి రాలేదన్నమా రాలేదు. ఇంక ఈ మేఘాలు రావడం వల్ల ఏంటంటే చల్లగా ఉండి ఇంక మేము అక్కడైతే ఉండగలిగాము. ఇక్కడైతే నేను చెప్పాను కదండి షర్బత్ అండ్ మలిదా ప్రసాదం అని చెప్పాను కదా, అండ్ అక్కడ అదైతే అందరికీ ఇస్తున్నారనమాట. షర్బత్ ఆంటీ పోసేస్తున్నారు. మా అక్క ఇది తిను, మా అక్క అండి, మా అత్తయ్య కోడలు, మా అత్తయ్య వాళ్ళ కోడలు అనమాట. అందరికీ ఇచ్చిందనమాట. అది చూపించలేకపోయాను నేను, మళ్ళీ దాన్ని అది చూపించలేకపోయాను. సో ఇక్కడ మొత్తం అయిపోయిందండి, ఫంక్షన్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇంకా మా అక్కయ్య వాళ్ళ ఫ్యామిలీని ఫస్ట్ తినమన్నారండి ఫుడ్డు. వాళ్ళు తిన్నాకే మిగతా వాళ్ళు తిన్నారు, కానీ వా ఫ్యామిలీ అయితే ఫస్ట్ తిన్నారండి. వాళ్ళు తిన్నాక ఇంక అందరం తిన్నాము తర్వాత అందరం కూర్చొని. ఇంకా అప్పుడప్పుడు ఇప్పుడు సాయంత్రం ఫోర్ అయిందండి అప్పటికే, కొంచెం కొంచెం ఎండ వచ్చిందనమాట. ఇంకా సర్లే వర్షం పడదులే అని చెప్పేసి ఇంకా నిదానంగా ఉన్నాం అనమాట. ఇంకొంచెం కొంచెం ఎండ వస్తుంది కదా, మబ్బులు ఉన్నాయి కానీ లైట్గా ఎండ వస్తుంది అనమాట. ఇంక వెళ్ళిపోతాయిలే అని చెప్పేసి కామ్గా ఊరుకున్నామండి. ఇంకా మెల్లగా వెళ్దామని చెప్పేసి మేము మెల్లగా తినేసి అక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. ఇంకా ఆటో కోసం బస్ కోసం అని కూర్చున్నామండి.
అక్కడ చూడండి మేఘాలు ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బ్లాక్ అయిపోయిందండి మేఘాలు అయితే. ఇక్కడైతే తినే తిన్నామండి. తినేసి వచ్చి తిని ఇక్కడ రోడ్డుకి కూర్చున్నాం అనమాట. చెట్లు ఉన్నాయి కదా, చల్లగా గాలి వస్తుందని చెప్పేసి ఇంకా వెళ్దామని, బస్సెస్ కూడా వస్తే ఇంకా ఆపేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా అప్పటికే ఉడకపోతే ఇంకా మొహం అంతా అలా అయిపోయినాయి మాయి. థర్టీ ఫైవ్ అండి అప్పుడు స్టార్ట్ అయిందండి వర్షము. చాలా అంటే చాలా వర్షం పడింది. ఒక half an hour half an hour one hour వరకు వర్షం తగ్గలేదండి. చూడండి ఎంత వర్షం పడుతుందో, మీకు సౌండ్ పెడతాను. వర్షం సౌండ్ వినిపిద్దాం అనుకున్నానండి, ఆ వర్షం సౌండ్తో పాటు మార్పులు కూడా ఉన్నాయి, అందుకని ఇంక పెట్టలేకపోయాను, లౌడీగా ఉందని. ఇంక ఇక్కడైతే మా బాబుకి చలేస్తుందని చెప్పేసి ఇంక మా బాబుకి ఇది కప్పానండి. చాలా అంటే చాలా చలేసిందండి. ఇంకా అక్కడ గుడిసె గుడిసె దొరికిందండి, మా అదృష్టం బాగుండి ఆ పాకలో కూర్చున్నాం అనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.